అందరికీ జై భీమ్, జై హింద్ సార్. నా పేరు అశ్విని. మేము మేడ్చల్ జిల్లా నుంచి వచ్చాను. మాది సొంత ప్రాపర్ అంటూ సిద్దిపేట డిస్ట్రిక్ట్ చేర్యాల్ మా విలేజ్, మా అత్తమ్మ వాళ్ళది అది. కానీ మేము ఇక్కడ మేడ్చల్ ఉండబట్టి కూడా ట్వంటీ ఇయర్స్ అవుతుంది. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద బాబు పేరు శివ సాత్విక్, థర్డ్ క్లాస్. చిన్నబాబు పేరు మనోజ్ఞాన్, ఫస్ట్ క్లాస్. నేను అన్నడం కలవడం ఫస్ట్ టైం నాకు కొంచెం సంతోషంగా అనిపించింది. ఒక చిన్న బాబు బర్త్డే అప్పుడు ఉండే, అక్కడికి వెళ్ళినప్పుడు అన్నను ఫస్ట్ టైం కలిసాము అక్బర్ జాపేట అని చెప్పేసి. దాని తర్వాత మొన్న ఆవిర్భావ సభలో అన్నని కలిసి మీట్ అయ్యాము ఫస్ట్. అక్కడ నుండి నెక్స్ట్ టైం అంటే సెకండ్ టైం అంటే అక్కడే కలిసాము. అక్కడ కలిసిన తర్వాత అన్నని కలవడం చాలా సంతోషంగా అనిపించింది. చాలా ఇయర్స్ తర్వాత, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కలిసాము అన్నని. ఆ రోజు నుండి మేము ప్రతి మీటింగ్ అయినప్పుడు ఎక్కడ జరిగితే అక్కడ మీటింగ్కి అటెండ్ అవుతూ, అంటే ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ అటెండ్ అవుతూ, అక్కడ ఉన్న వాటి గురించి చర్చిస్తూ, ప్రతి విషయం పైన తెలుసుకోవడం, మూఢనమ్మకాల గురించి తెలుసుకొని ఇతరులకు చెప్పడం కూడా అది మంచిగా అనిపించింది. నేను మోటివేట్ అయ్యింది అయితే నా నేను మా ఆయన వల్లనే నేను దాని గురించి ఇట్లాంటిది ఒకటి ఉంటుంది అని చెప్పేసి నాకు తెలిసింది. తను ఎక్కువ బాబు గోగినేని సార్వి వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయిన తర్వాత వీటి వల్ల మనకు దేవుడు దయ్యము అనేవి ఏవి లేవు, అవి చేసుకుంటే ఖర్చుతో కూడుకున్న పని, అవి టీవీ ప్రతి ఒక్క పండగలైనా అవన్నీ వృధా ఖర్చులు అని చెప్పేసి చెప్పేవాడు. ఒక్కొక్కరి ఇంట్లో ఒక పెళ్లి రోజులు కానీ బర్త్డేలు కానీ రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటే ఓకే, కానీ అంత భారీ ఖర్చుతో కూడుకున్న పెళ్ళిళ్ళు చేసుకోవడం కూడా కొంచెం ఈ సొసైటీకి అంటూ ఖర్చు ఎక్కువ, డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టడం మంచిది కాదని చెప్పేసి నాకు కొంచెం అనిపించింది.
అందరికీ జై భీమ్. నా పేరు అరుణ. నాది ప్రాపర్ వచ్చేసి వనపర్తి. మేము హైదరాబాద్లో ఉంటాము. మా నాన్న పేరు చెన్నయ్య, అమ్మ పేరు రాధ. మేము ముగ్గురం సిస్టర్స్. అయితే నాకు బాబాయ్ bairinaresh బాబాయ్ ఎప్పటి నుంచి పరిచయం అంటే one year back first time అచ్యుతన్న బాబాయ్ వాళ్ళు మా ఇంటికి వచ్చారు. అంటే అక్క పెళ్ళి గురించి మాట్లాడడానికి వచ్చారు. అయితే నేను ఇంతకుముందు ఫస్ట్ టైం వెళ్ళడం చెన్నైకి వెళ్ళడం, ఫస్ట్ మీట్ ఫస్ట్ ఇట్లాంటి మీటింగ్కి అటెండ్ అవ్వడం, ఇది సెకండ్ టైం. అయితే నా మా నాస్తికత్వంలోకి ఎప్పుడు వచ్చినా ఏంది అనేది ఇంకా నేను మొత్తానికి నాస్తికత్వంలో ఉన్నా అని నేను చెప్పలేను. కానీ నేను చిన్నప్పుడు అన్ని టెంపుల్స్కి వెళ్ళేదాన్ని, ఇప్పటికీ వెళ్తా ఫ్రెండ్స్ తోటి. కానీ చిన్నప్పుడు ఎప్పుడు మా నాన్న మాకు అడ్డు చెప్పలేదు, వెళ్తే వెళ్ళనిచ్చేటోడు. కాకపోతే ఒక ఎయిత్ స్టాండర్డ్ సెవెంత్ స్టాండర్డ్ వచ్చాక ఇంట్లో మాకు ఆపోజిట్ మాట్లాడడం ఆయనకు నచ్చేది కాదు. అట్లా ఆపోజిట్ మాట్లాడుతుంటే మేమెందుకు ఆయనకి ఇట్లా వ్యతిరేకంగా ఉండడం అని చెప్పి ఆయన ఇష్ట ప్రకారమే ఉండేవాళ్ళం. అయితే తర్వాత తర్వాత మేము ఆలోచించినాం, ఆయన అడిగేది కరెక్టే కదా, చెప్పేది నిజమే కదా అని చెప్పేసి ఇంట్లో ఉన్న దేవుళ్ళ ఫోటోలు అవన్నీ తీసేసి పక్కన పెట్టేసినాం. అప్పుడు ఇంకా మా నాన్నకి, మా నాన్న ఎప్పుడు ఫంక్షన్లకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మా నాన్న వస్తే అదొక టార్చర్ లాగా ఫీల్ అయ్యేవాళ్ళు. అంటే స్టార్ట్ చేస్తాడు రా ఇంకా ఉంట ఉంటారు కదా కొందరు కామెంట్లు చేస్తూ ఉంటారు. నేను ఇక్కడికి రాకముందు నాకు ఫ్రెండ్స్ తోటి వేరే ట్రిప్ ప్లాన్ ఉంది. ఆదియోగి కోయంబత్తూర్కి వెళ్ళే ప్లాన్ ఉంది. కానీ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడికి వచ్చిన. ఇంకా చ- ఇప్పటికి నాకు ఇంకా నాలెడ్జ్ ఉంది అని చెప్పలేను, కానీ ఏం తెలియట్లే. ఏదన్నా కాన్సెప్ట్ ఇచ్చినా మాట్లాడడానికి నాకేం నాలెడ్జ్ ఉండట్లేదు. వాళ్ళు చెప్పేదానికి నేను చెప్పేది ఒక వన్ పర్సెంట్ కూడా ఉండదు అనిపిస్తుంది. అది సగం భయం, నాకున్న టెన్షన్ ఒక భయం, మాట్లాడలేకపోతున్నా. ఇక్కడ కొంచెం ఫస్ట్ ఒక స్టెప్ వేయడానికి భయం ఉంటుంది. ఆ భయం ఇప్పుడిప్పుడే వదిలి స్టెప్ వేస్తున్న తర్వాత టెన్షన్ లేకుండా ఉంటా అని అనిపిస్తుంది.